వాడు రాముడంటే ఎలా ఉంటాడో పిల్లలకు తెలియటానికి గల కారణం, కృష్ణుడంటే ఎలా ఉంటాడో పిల్లలకు తెలియటానికి కారణం ఈ బొమ్మల కొలువు అనేటువంటిది. మరి ఈరోజు కేశవ కూల్ డ్రింక్స్ వారు మరి చక్కగా ఎంతో శ్రద్ధాభక్తులతో ఇంతటి పెద్దటి బాపట్ల పట్టణంలో భావనారాయణ స్వామి వారి సన్నిధికి అతి సమీపంలో ఉన్నటువంటి వారి యొక్క నివాసంలో ఇటువంటిది బొమ్మల కొలువు అనేటువంటిది ఏర్పాటు చేయటం అనేటువంటిది చాలా సంతోషదాయకం.
నాలుగు దశాబ్దాలుగా బాపట్లలో పాపినేని వారి కుటుంబం ఇక్కడ బొమ్మల కొలువును ఏర్పాటు చేసి ప్రజలకు ఒక తీయటి అనుభూతిని కలగజేస్తుంది.
ఆ, అందరికీ ఈ పాత పద్ధతులు పోతున్నాయి కదా. ఇప్పుడు ఎవరికి బొమ్మల కొలువు తెలియదు, రామాయణం తెలియదు, భారతం తెలియదు, ఏమీ తెలియదు. అంతా ఆ, పవన్ కళ్యాణ్, ఈ అర్జున్, అల్లు అర్జున్ వీళ్ళే కదా అంతా.
చాలా బాగుంది. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దది ఉంటుందని. ఏవో చిన్న చిన్న పార్ట్స్ పార్ట్స్గా పెడతారనుకున్నాం కానీ ఇంత కలెక్షను, ఇంత డెడికేషన్తో పెడతారని అయితే మేము అనుకోలేదు.
ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి దగ్గర మనం ఒక ఆయనకు వచ్చిన మెమంటోస్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఆ ఆక్షన్లో ఒక మనం మెమంటో ఒకటి పర్చేజ్ చేసుకుని ఆ మెమంటో ఒకటి స్పెషల్గా ఉంది, ఇక్కడ పెట్టాము. ఆంధ్ర ప్రదర్శనకి పెట్టడం జరిగింది.
మమ నిత్యం మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధిన ముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ, జలజనయన విధిన ముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ, మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తారుదు కాముని తల్లియట చకదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు.
ఏర్పాటు చేసి ప్రజలందరినీ కూడా ఒక తీయ పంచుకున్న వాళ్ళ కృషి ఆదర్శనీయం, ప్రశంసనీయం. భాషా యాక్ట్ టీవీ బాపట్ల.
ఈ బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తున్నారు. వారు ఎంతో కృషితో కష్టపడి ఈ బొమ్మల కొలువు సెట్ చేయడానికి అహర్నిశలు కృషి చేసి బాపట్ల ప్రజానీకం మొత్తానికి కూడా ఈ బొమ్మల కొలువు చూపిస్తున్నారు. ప్రతి సంవత్సరం ప్రత్యేక అలంకరణలతో రావణ సేతు నిర్మాణం, వైభవలక్ష్మి ఇది, అట్లాగే ఈ సంవత్సరం ప్రత్యేకంగా కైలాసం ఏర్పాటు చేశారు. అందరూ భక్తులు కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళు చేసినట్టు వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబానికి వారి ఇద్దరికి కూడా సకల సౌభాగ్యాలు చేకూర్చాలని కోరుకుంటున్నాం.
దేవాయ. అందరికీ నమస్కారం. నేను నాగదేవి ప్రసాద్, కేశవపల్లి, బాపట్ల. ఇది మా ఇంట్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇట్లా బొమ్మల కొలువు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ బొమ్మల కొలువు ప్రత్యేకంగా భావితరాలకి మన సంస్కృతి సాంప్రదాయాల గురించి అర్థమయ్యే విధంగా అంద అందరికీ పిల్లలకి తెలిసే విధంగా బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది మనం ప్రత్యేకించి దీంట్లో గోకులం, కృష్ణుడి చరిత్ర, కృష్ణుడి పుట్టుక దగ్గర నుంచి రకరకాలుగా ఏ అంచెలంచెలుగా ఏ చేశారు ఆ కృష్ణావతారంలో అనేది ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయడం, దాని దాంతోపాటు తిరుమల కొండ, తిరుమల కొండ వైభవం దాని గురించి, ఆ ప్రాశస్త్యం, గరుడ సేవ దాని గురించి తెలియపరచడం, అట్లాగే మన మా వివాహ వ్యవస్థ ఎట్లా ఉంది అనే దాని గురించి అదొక కార్యక్రమం. తర్వాత రామచరితం, రాముల వారి పుట్టుక దగ్గర నుంచి అరణ్యవాసానికి వెళ్ళింది, సీతాదేవి పర్యాణం పరిణయం, తర్వాత అరణ్యవాసానికి వెళ్ళింది, శూర్పణఖ ముక్కు కోసింది, ఆ తర్వాత రావణాసురుడు రా సీతమ్మవారిని అపహరించింది. ఇవన్నీ కూడా ఒక కాన్సెప్ట్గా పెట్టాము. దాంతోపాటు రావణ సభ, రామసేతు నిర్మాణం, అట్లాగే మా కుంభకర్ణుని నిద్ర లేపటం, రామరావణ యుద్ధం, తర్వాత ఈ అన్ని దేవతా విగ్రహాలు, విగ్రహ మన రాష్ట్ర సంస్కృతులను తగినట్టుగా వస్త్రధారణ ఎట్లా ఉంటుంది అనేది, రాజకీయ నాయకులు, దేశ నాయకులు, స్వాతంత్ర సమరయోధులు, ఇట్లాంటి విగ్రహాలు మొత్తం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి దగ్గర మనం ఒక ఆయనకు వచ్చిన మెమెంటోస్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఆ ఆక్షన్లో ఒక మనం మెమెంటో ఒకటి పర్చేజ్ చేసాము. ఆ మెమెంటో ఒకటి స్పెషల్గా ఉంది, ఇక్కడ పెట్టాము. ఆంధ్ర బ్రదర్స్ నుంచి పెట్టడం జరిగింది.
बोलो राम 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 राम। पढ़ते भी राम कहो, लिखते भी राम कहो, पढ़ते भी राम कहो, लिखते भी राम कहो, भूलते भी राम कहो, राम राम राम, भूलते भी राम कहो, राम राम राम। बोलो राम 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 राम। बोलो राम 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 राम।
జన్మము చాలదా మా జన్మము, నీ పాలింటి వారమై బ్రతుకగలిగే చాలదా మా జన్మము, నీ పాలింటి వారమై బ్రతుకగలిగే చాలదా మా జన్మము. ఆ కమలసనాదులు లాలని నీపై మమకారము చేయ మార్గము కలిగే, కమలసనాదులు లాలని నీపై మమకారము చేయ మార్గము కలిగే, అమరేంద్రాదులకు అంతరాని కొమరైన నామము కొనియాడగలిగే, అమరేంద్రాదులకు అంతరాని కొమరైన నామము కొనియాడగలిగే చాలదా మా జన్మము, నీ పాలింటి వారమై బ్రతుకగలిగే చాలదా మా జన్మము. ఆ సనకాదులును కానజాలని నిన్ను తని మోగ మదిలోన తలపోయగలిగే సనకాదులును కానజాలని నిన్ను తని మోగ మదిలోన తలపోయగలిగే ఘనమునీంద్రులకు అగమ్యమై ఉన్న నిన్ను సంతతమును వర్ణింపగలిగే ఘనమునీంద్రులకు అగమ్యమై ఉన్న నిన్ను సంతతమును వర్ణింపగలిగే చాలదా మా జన్మము నీ పాలింటి వారమై బ్రతుకగలిగే చాలదా మా జన్మము. ఆ. పరమమై భవ్యమై పరగిన నీరమిట్టిదని మాకు నెరుగంగగలిగే పరమమై భవ్యమై పరగిన నీరమిట్టిదని మాకు నెరుగంగగలిగే తిరువేంకటాచలాధిప నిన్ను ఈ ధరలోన పలుమారు దర్శింపగలిగే తిరువేంకటాచలాధిప నిన్ను ఈ ధరలోన పలుమారు దర్శింపగలిగే చాలదా మా జన్మము పాలింటి వారమై బ్రతుకగలిగే చాలదా మా జన్మము. ఆ.
చూపించాలనా ప్రజలందరికీ?
ఆ! ఆ! అందరికీ ఈ పాత పద్ధతులు పోతున్నాయి కదా!
అవును.
ఇప్పుడు ఎవరికి బొమ్మల కొలువు తెలీదు, రామాయణం తెలీదు, భారతం తెలీదు, ఏమీ తెలీదు.
అవును. చాలా మందికి
అంతా ఆహ్, పవన్ కళ్యాణు, <laughs> ఈ అర్జును, అల్లు అర్జున్ వీళ్ళే కదా అంతా.
ఆ!
ఈ అందుకని చెప్పి ఇయన్నీ మేము మా ఇంట్లో మాత్రం ఈ పాత పద్ధతులే కొనసాగుతూ ఉంటాయి.
హ్మ్.
మేము అందుకని ఈ పిల్లలు మర్చిపోకుండా, మా పిల్లలు కూడా కొంచెం అటే ఉంటారు. అయినా కూడా మేము ఇట్లా ఆగుదామని చూస్తాం.
అదే చాలా మంచి పద్ధతి. ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా పాత పద్ధతులేంటి ఇవన్నీ తెలుస్తూ ఉంటది.
ఆ! అవును. ఆహ్, మాకు ఆడపిల్లలు లేరు, మగపిల్లలే.
హ్మ్.
ఆహ్, అయినా సరే వాళ్ళని కూడా కొంచెం ఇందులో పెట్టాలని చూస్తున్నాము. అది నాలుగు సార్లు చెప్తే గాని ఏది పట్టించుకోరు వాళ్ళు గూడా.
హ్మ్.
వాళ్ళకి కాలేజీలో బయట తిరుగుతాం, హాస్టల్‌లో ఉంటాం అది కూడా.
హ్మ్.
అందువల్ల ఈ పద్ధతులు కొంచెం తక్కువ. తెలుసని మా ఇంట్లో పద్ధతి పిల్లల వరకు మాకు బానే అన్నీ తెలుసు కానీ, ఆహ్, అట్లా బయట పిల్లలు తెలీదు ఎవరికిని. ఏ ప ఆడపిల్లలొస్తున్నా గూడా రామాయణం సెట్‌లో ఎవరున్నారో కూడా ఆళ్ళకి తెలీదు అసల.
హ్మ్.
అట్లా ఉన్నారు పిల్లలు. అందుకని చెప్పి ఇది కొనసాగుతూ ఉండాలా, ఇట్లాగ అందరికి తెలుస్తా ఉండాలా అని చెప్పేసి పెడతా ఉంటాం ప్రతి సంవత్సరం. చాలా కష్టం పెట్టడం కూడా. మాకు పదిహేను రోజులు దగ్గర దగ్గర పట్టేస్తుంది. అందరూ మా ఇంట్లో మా కోడళ్ళు, మా అబ్బాయిలు, మా షాప్‌లో పిల్లలు అందరూ కలిపి చేస్తే పదిహేను రోజులు కష్టపడితే గాని ఇది అవ్వదు.
హ్మ్. ఇన్ని బొమ్మలు మీరు దాచిపెట్టి మేనేజ్ చేయాలంటే చాలా ఇబ్బంది కదా!
ఆ!
పగిలి మేనేజ్ చేస్తారు?
అన్నీ మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ప్రతి సంవత్సరం కొన్ని బొమ్మలు పగులుతాయి మళ్ళీ. అంటే అతికించ వీలైనంత వరకు అతికిస్తాము.
హ్మ్.
తప్పదంటే పడేస్తాం ఇంకా. కానీ ఇప్పుడు ఎక్కడికెళ్ళినా తీసుకురావడం వల్ల ఇలా పెరుగుతా ఉన్నాయి బొమ్మలు. ఎక్కడికెళ్ళినా బొమ్మలు తీసుకొస్తాం. తీసుకురాకుండా ఏదో చిన్నదన్నా తీసుకొస్తాము. అట్లా మొన్న సెప్టెంబర్‌లో బదిరి ఎళ్ళాము. అప్పుడు బద్రీనాథ్, కేదారు అయి తీసుకొచ్చాము. అయి అయి కైలాసం దాంట్లో ఉన్నాయి.
హ్మ్.
అట్లా పెడతాం. శివుడు ఫ్యామిలీ సెట్ ఉంది. అట్లా ప్రతి సంవత్సరం కూడా ఒక పది బొమ్మలు తక్కువ ఏమీ పెరగవు. తక్కువ ఉండవు కొనటానికి.
హ్మ్.
పాడైనవి మాత్రం ఒకటి, రెండు చిన్న చిన్న బొమ్మలు పడేస్తాము.
హ్మ్.
కొన్ని మాత్రం అతికిచ్చేస్తాం వీలైనంత వరకు.
తీస్తాం.
అడ్జస్ట్ చేసేస్తాం అన్నీను.
ఓకే.
ఆ!
అక్కడ రీసెంట్ పీస్‌లో ఒక పీస్ ఒకటి చూసాను. ప్రెసిడెంట్ ఆక్షన్‌లో కొన్నది.
ఆ! అది ఆ!
దాని గురించి ఏమైనా చెప్తారా?
అది మోడీ గారు ఇచ్చే గిఫ్ట్‌లు ఇస్తారు గదా!
ఆ!
ఎక్కడికన్నా ఎళ్ళినప్పుడు అయి ఆళ్ళు వేలం పెట్టినప్పుడు అయి మా అబ్బాయి దాన్ని ట్రై చేశాడు. అంటే ఇక పెద్దయి ఉన్నాయి కదా! అంతవరకు మనం ఎళ్ళలేమని ఈ తక్కువలో ఇరవై మూడు వేలకొచ్చింది. అందుకని ఇది ఆహ్, పాడాడు. అది ఈ సంవత్సరం స్పెషల్ గిఫ్ట్ అది. <laughs> అది స్పెషలు. ఇంకా చ ఉన్నాయి. ఇంకా ఒక పది, పదిహేను కొత్తయి ఉన్నాయి. కానీ అది ఈ సంవత్సరం స్పెషల్ అదే.
ఓకే.
<chuckles> ఆ!
ఇలానే ఎవ్రీ ఇయర్ పెడుతూ ఉండండి. ఫ్యూచర్ జనరేషన్స్‌కి మన ఆచారాలని, విలువల్ని తెలియజేస్తూ ఉండండి.
<chuckles> అదే. ఆ! అది మ మేము మానం. అలా పె కొనసాగుతూనే ఉంటది. <chuckles> ఈ
ఇంకోసారి సంక్రాంతి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ.
<chuckles> మీకు స Thank you water.
Thank you.
నమో వెంకటేశాయ. భక్తులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మనం పరమాత్మని కొలిచే విధానం అనేక రకాలుగా ఉంటాయి. భక్త్యా భగవంతం నారాయణం అర్చయేత్ అని చెప్తాం. భక్తి చేత భగవంతుడి అయినటువంటి నారాయణమూర్తిని అర్చించాలి. అయితే పూర్వకాలం పిల్లలందరికీ కూడా భక్తి తత్వాన్ని నేర్పించటానికి ఇసుకలో గుడి కట్టటం, అలానే చిత్రపటాలు వేయటం ఇవన్నీ కూడా ఉండేవి. కాలక్రమేణా అవన్నీ కూడా అందరికీ కూడా అసాధ్యమైనటువంటి పరిస్థితులు వస్తాయి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా దైవత్వాన్ని చక్కగా స్మరిస్తూ దేవుణ్ణి ఎలా ఉంటాడు అని తెలుసుకునేటువంటి విధానంగా మనకి మకర సంక్రాంతిలో బొమ్మల కొలువు అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దానికి ముందు రోజు పిల్లలందరూ కూడా పరమాత్మ స్వరూపులు అనేటువంటి ఉద్దేశంతో బదరీ పండు అంటే రేగి పండ్లతో పిల్లలందరికీ కూడా సమస్త దుష్టమైనటువంటి దోషాలు పోవటం కోసం ఆ రేగి పళ్ళని, పూల రెక్కలని, రూపాయి నాణ్యాలని వేసి పిల్లల్ని ఆశీర్వదించి తద్వారా వారి వెనుక ఉన్నటువంటి భగవతత్వాన్ని తెలియజేసేటువంటి ఒక బొమ్మల కొలువు అనేటువంటిది అనాదిగా మన పెద్దవాళ్ళంతా చేస్తూ వచ్చారు. ఈనాడు రాముడంటే ఎలా ఉంటాడో పిల్లలకు తెలియటానికి గల కారణం, కృష్ణుడంటే ఎలా ఉంటాడో పిల్లలకు తెలియటానికి కారణం ఈ బొమ్మల కొలువు అనేటువంటిది. మరి ఈరోజు కేశవ కూల్ డ్రింక్స్ వారు మరి చక్కగా ఎంతో శ్రద్ధాభక్తులతో ఇంతటి పెద్దటి బాపట్ల పట్టణంలో భావనారాయణ స్వామి వారి సన్నిధికి అతి సమీపంలో ఉన్నటువంటి వారి యొక్క నివాసంలో ఇటువంటిది బొమ్మల కొలువు అనేటువంటిది ఏర్పాటు చేయటం అనేటువంటిది చాలా సంతోషదాయకం. సమస్త దేవతామూర్తులని ఒక్కచోట చూడటమే కాకుండా నూట ఎనిమిది దివ్యదేశాలని కూడా ఇక్కడ దర్శనం చేయవచ్చు. అలాంటిది శ్రీవారి గరుడ సేవ కానీ మరి పెళ్ళి బృందం కానీ ఇత్యాదివన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఇది దర్శనం చేసి తద్వారా ఈ ఉండేటువంటి ఇప్పటి జనరేషన్కి స్వామి యొక్క తత్వాన్ని బోధించేటువంటి చక్కని మార్గం అని నేను అనుకుంటున్నాను. అందరూ వచ్చి చక్కగా చూచి ఈ స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసింది. ఓం నమో వెంకటేశాయ.
మేము వైజాగ్ నుంచి వచ్చామండి ఇది చూడడం కోసమనే ప్రత్యేకించి. అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చెప్ పెడుతున్నారు ఇది. ప్రతిసారి మమ్మల్ని రమ్మని చ- చెప్తున్నారు. పేపర్లో వాటిలో చూడడమే తప్ప ఒరిజినల్‌గా వచ్చి చూడటం ఇది. చాలా బావుంది. మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత పెద్దదుంటదని. ఏవో చిన్న చిన్న పార్ట్స్ పార్ట్స్‌గా పెడతారనుకున్నాం గానీ, ఇంత కలెక్షను, ఇంత డెడికేషన్‌తో పెడతారనైతే మేము అనుకోలేదు. మా పిన్ని చాలా కష్టపడుతున్నారు పిల్లలు. వచ్చినందుకు మాకు చాలా వర్త్ అనిపిస్తుందండి.
ఈరోజు జరుగుతున్న బొమ్మల కొలువు అపూర్వమైనది. బహుశా మన కాలంలో చాలా వరకు మర్చిపోతున్న విధానాలు మొత్తం ఇక్కడ మనం చూడగలుగుతున్నాము. పురాణాలు కానీ, జానపదాలు కానీ, దైవ దర్శనాలు కానీ అన్నీ విచిత్రమైన బొమ్మలు మనం చూడలేము, ఎక్కడా చూడలేము. ఇటువంటి బొమ్మలు కూడా మనం ఇక్కడ చూడగలుగుతున్నాము. వీరు చేసే అకుంఠిత దీక్షకి మనం సర్వదా కృతజ్ఞతలు తెలపాలి. బహుశా మనం ఇన్ని బొమ్మలు సేకరించడం కూడా చాలా కష్టము. అందుకని వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
నా పేరు ధనలక్ష్మి అండి. మేము బాపట్లలో ఎనభై ఐదు నుంచి బొమ్మల కొలువు పెడుతున్నాము. ప్రతి సంవత్సరం ఒక వెరైటీగా మార్చుకుంటూ పెడుతున్నాము. ఈ సంవత్సరం కొన్ని వేరే బొమ్మలు కూడా కలెక్ట్ చేసి పెట్టాము. అందరూ బాగా ఇంట్రెస్ట్గా చూస్తారు వచ్చి ప్రతి వాళ్ళు. పై ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు కూడా చుట్టాలని వాళ్ళని తీసుకొచ్చి చూపిస్తారు. అందరూ చాలా ఇష్టపడతారు. అందుకని ప్రతి సంవత్సరం మేము కూడా ఇంట్రెస్ట్గా పెట్టగలుగుతున్నాం. మోడీ గారి ఫోటో వేలంలో మా అబ్బాయి ఒకటి ఆన్లైన్లో వేలంలో తీసుకున్నాడండి. అయింది. ఈ సంవత్సరం స్పెషల్ అండి. అదే.